ఆమె వయసు అక్షరాల 51 సంవత్సరాలు. అంటే సగం జీవితం అనుభవించారు. కానీ అర్ధ శతాబ్దపు జీవితంలో ఎన్నెన్నో ఆటుపోట్లను ఎదుర్కొన్నారు. ఎంచుకున్న రంగంలో అనేక విషయాలు సాధించిన ఆమెకు పరాజయాలు ప్రారంభమయ్యాయి. నష్టాలు వచ్చి పడ్డాయి. 10 ఏళ్ల కెరీర్లో సక్సెస్లు వ్యసనాల వైపు మళ్లించాయి. దానికి పరాజయాలు తోడు కావడంతో జీవితాన్ని కుంగదీశాయి. తీవ్ర డిప్రెషన్లోకి వెళ్లిపోయిన ఆమెకు సన్నిహితుల సలహా కొండంత అండనిచ్చింది. అదే ఈత నేర్చుకోవడం. మానసిక వైద్యంలో భాగంగా ఈత నేర్చుకోవాలని సన్నిహితులు సూచించగా అదే ఈత ఆమె తలరాతను మార్చింది. ప్రపంచం ఆమె వైపు చూసేలా చేసింది. ఇంతకీ ఆమె ఎవరు అని తెలుసుకోవాలంటే ఈ వీడియో చూడాల్సిందే. 150 కిలోమీటర్ల సముద్రంలో ఇది రికార్డు సృష్టించారు swimmer goli shyamala. 50 ఏళ్ల వయసులో సముద్రాన్ని అలవోకగా ఈదుతూ సాహసోపేతమైన మహిళా స్విమ్మర్గా గుర్తింపు సాధించారు. విశాఖ నుంచి కాకినాడ వరకు సముద్రాన్ని ఈదుతూ ఈ ఘనత సాధించారు. మొత్తం 150 కిలోమీటర్ల మేర దూరాన్ని సముద్రంలో ఈదుతూ వచ్చారు. గతేడాది డిసెంబర్ 28న విశాఖ ఆర్కే బీచ్ నుండి ఈత ప్రారంభించారు. జనవరి 3వ తేదీన ఈత పూర్తయింది. రోజుకు 30 కిలోమీటర్లు లక్ష్యంగా పెట్టుకుని shyamala ఈ రికార్డు పూర్తి చేశారు. కాకినాడ రూరల్ సూర్యాపేట నుండి ఎన్టీఆర్ బీచ్ కు చేరుకున్న శ్యామలకు పెద్దాపురం ఎమ్మెల్యే చినరాజప్ప స్వాగతం పలికారు. అభినందనలు తెలిపారు.
నా ఏజ్ చెప్పుకోవడానికి నేను చాలా ప్రౌడ్ గా ఫీల్ అవుతాను. 52 ఇయర్స్ నాకు ఇప్పుడు. పుట్టి పెరిగిందంతా కూడా సామర్లకోట, ఒక చిన్న రైతు కుటుంబం. కానీ ఈ రోజు స్విమ్మింగ్ లో విశాఖపట్నం నుంచి స్టార్ట్ చేసి కాకినాడ వరకు రీచ్ అవటం జరిగింది. ఈ స్విమ్మింగ్ ప్యాటర్న్ వచ్చి ల్యాండ్ లో విశాఖపట్నం ఆర్కే బీచ్ లో స్టార్ట్ అయింది. కాకినాడ ఎన్టీఆర్ బీచ్ లోనే ఎండ్ చేయాలని మేము అనుకున్నాము. అప్పటి వరకు కూడా ల్యాండ్ టచ్ చేయలేదు, ఓన్లీ బోట్ లోనే స్విమ్మింగ్ చేసి బోట్ లోకి వెళ్ళటం జరిగింది. సో ఈ జర్నీలో నాకు కొంచెము ఇబ్బంది కలిగించింది. కొద్దిగా ఒక్క రోజు మాత్రం స్ట్రగుల్ అయింది. క్రూ హెల్త్ కొద్దిగా సపోర్ట్ చేయలేదు, ఎందుకంటే సీ సిక్నెస్ అనేది ఉంటుంది. మాకందరికీ కూడా వామిటింగ్స్, లూజ్ మోషన్స్ అవటము, అంటే ఆ మోషన్ ఉంటుంది బోట్ లో పడుకున్నప్పుడు కూడా సరిగా నిద్ర పట్టకపోవడం. సెకండ్ డే నుంచి మేమందరం కూడా స్విమ్మింగ్ మీదనే ఫోకస్ చేసాము. సో ఈ రకంగా సాగుతున్న జర్నీలో మాకు అత్యంత హ్యాపీనెస్ ఇచ్చింది తాబేళ్లు. ఎక్కడ చూసినా కూడా తాబేళ్లు కనిపిస్తా ఉంటే మాకు చాలా చాలా హ్యాపీ అనిపించేది. అండ్ అంతేకాదు, నేను స్విమ్ చేస్తుంటే నన్ను టచ్ చేయటం, నా పాదాలు ముట్టుకోవటము, నా చేతులు ముట్టుకోవటం, నా పక్కనే స్విమ్ చేయటం, మేమంతా చాలా చాలా ఎంజాయ్ చేస్తాం. పెద్ద పెద్ద తాబేళ్లు అండ్ చిన్న చిన్న తాబేళ్లు నా ఫీట్ దగ్గర, నా కాళ్ళ దగ్గర అవి ఫాలో అవుతా ఉంటాయి. ఈమెవరు ఇలా ఉంది అని చూస్తున్న ఫీలింగ్ కలిగింది. ఒక పెద్ద వేల్ అయితే మాకు చాలా క్లోజ్ గా వచ్చింది. అంటే దూరాన్ని చూసారు మా టీము, అలర్ట్ అయ్యే లోపే చాలా క్లోజ్ గా వచ్చేసింది. అది చాలా ఫాస్ట్ గా ఉంటుంది.
యాక్చువల్లీ వేల్స్ అనేవి ఫ్రెండ్లీనే, కానీ మనమంత రిస్క్ చేయలేం అంత పెద్ద ఆకారాన్ని చూసేసరికి. ఎందుకైనా మంచిదని బోట్ ఎక్కేసాము. క్రూ అంత ఇమీడియట్ గా రెస్పాండ్ అయ్యి బోట్లకి తీసుకున్నారు.
సామర్లకోటకు చెందిన shyamala హైదరాబాద్ లో స్థిరపడ్డారు. వ్యాపారాల్లో నష్టాలు రావడంతో డిప్రెషన్ లోకి వెళ్లిపోయారు. దాని నుంచి బయటపడేందుకు ఈత నేర్చుకున్నారు. ఈతలో సరికొత్త రికార్డుతో జీవితంలో ఏదైనా సాధించాలంటే వయసుతో సంబంధం లేదని నిరూపించుకున్నారు. గతంలో 47 ఏళ్ల వయసున్నప్పుడు శ్రీలంక నుంచి రామసేతు వరకు సముద్రాన్ని ఈది రికార్డుకెక్కారు. గతేడాది మార్చిలో పాక్ జలసంధి 30 కిలోమీటర్ల దూరాన్ని 13 గంటల 43 నిమిషాల్లో ఈదేశారు. అలాగే కటాలివా ఛానల్ను 10 గంటల 4 నిమిషాల 45 సెకండ్లలో ఈత కొట్టి రికార్డు సృష్టించారు. ఇప్పుడు ఏకంగా 150 కిలోమీటర్లు సముద్రంలో ఇది సరికొత్త ఖ్యాతిని గడించారు goli shyamala.
అక్కడక్కడ తాబేళ్ళు అయితే చాలా హెల్దీగా ఉన్నాయి. బట్ రెండు ప్రాంతాల్లో మాత్రము నాకు చాలా బాధ అనిపించింది. ఎందుకంటే ఎక్కడ చూసినా కూడా తాబేళ్లు తేలుతా చనిపోయి డెడ్ బాడీస్ తేలుతా ఉన్నాయి. అది పొల్యూషన్ వాటర్ కూడా చాలా భయంకరంగా ఒక కెమికల్ ఉన్నట్టు చాలా అసలు కంఫర్ట్ అనిపించలేదు స్విమ్మింగ్ చేయడానికి. సో అక్కడ కొంచెము గవర్నమెంట్ ఏమైనా ఫోకస్ చేసి, ఎందుకంటే చాలా చెత్త కూడా వస్తా ఉంది ఆ టూ ఏరియాస్ లోను. మేబీ మనకి దొరికిన ఒక అద్భుతమైన సంపద ఈ తాబేళ్ళు అని చెప్పొచ్చు. సో దాని రక్షణ కోసం గవర్నమెంట్ కొంచెం ఫోకస్ చేస్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఈ బీచ్ అనేసరికి ప్రతి ఒక్కరికి కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అట్లాంటిది బీచ్ లోకి ఎవరైనా ఇట్లా ఒడ్డుకు వచ్చినప్పుడు తాబేళ్ళు అవి కనిపిస్తూ ఉంటే కూడా చాలా బాగుంటుందండి హ్యాపీగా.